తెలంగాణలో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. రాజధాని నగరం హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాల్లో కూడా వర్షాలు కుండపోతగా కురుస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భాగ్యనగరాన్ని శనివారం రాత్రి కూడా భారీ వర్షం ముంచెత్తింది. ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వాన కారణంగా నగరం అస్తవ్యస్తమైంది. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. పెద్ద అంబర్పేట నుంచి ఎల్బీ నగర్ మీదుగా నగరంలోకి వచ్చే మార్గాల్లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. శనివారం సాయంత్రం నుంచి నగరంలోని పలు ప్రాంతాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. హయత్ నగర్, అబ్దుల్లాపూర్మేట్, వనస్థలిపురం, నాగోల్, ఉప్పల్, ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్ వంటి శివారు ప్రాంతాల్లో అతి భారీ వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నాదర్గుల్లో ఎనభై మిల్లీమీటర్లు, హయత్ నగర్లో డెబ్బై ఐదు మిల్లీమీటర్లు చొప్పున వర్షం కురిసినట్లు అధికారులు తెలిపారు. ఇప్పుడు దీని గురించి మరింత సమాచారం మన ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఎస్ దాక్షాయణి, ఆ వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారడంతో దక్షిణ భారతదేశం అంతటా కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరం అయితే తడిసి ముద్దవుతుంది. చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఆ నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చాలా ప్రాంతాల్లో ఆ వాన నీరు కారణంగా ఎక్కడికక్కడే వాహనాల రాకపోకలకు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఈ వర్షాలు అనేవి దాదాపుగా మరో వారం రోజుల పాటు ఉంటాయన్నది ఆ వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా ఆ ఉపరితల ఆవర్తనంతో పాటు ఆ ఋతుపవన ద్రోణి కూడా తోడు కావడంతో మొత్తం అంతటా కూడా ఈ వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకంతున్న సమాచారాన్ని బట్టి, నిపుణులు చెప్తున్న దాన్ని బట్టి ఆ హైదరాబాద్ అంటే తెలంగాణతో పాటుగా అటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు అటువైపు కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఆగస్టు పద్నాలుగు వరకు కూడా ఆ భారీ వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే ఆ చాలా ఎక్కువ వర్షపాతం వల్ల హైదరాబాదు ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఎక్కడికక్కడే నేత కాలనీలు నీట మునుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ వాతావరణ పరిస్థితి మారడంతో మొత్తం అంతటా కూడా హైదరాబాద్ కు వానముప్పు అనేది అయితే పొంచి ఉన్నట్లుగా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే చూసుకుంటే చాలా ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి, ఎక్కువ సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతూ వస్తుంది. నిన్న నిన్న మాత్రం ఆ ఖమ్మం జిల్లా ఆ భద్రాద్రి కొత్తగూడెంలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే అత్యధిక వర్షపాతంగా మనం చెప్పుకోవచ్చు. అయితే నగరంలో చాలా చోట్ల ఆ ఏదైతే ఈ కాలువల పరిస్థితి కరెక్ట్ గా లేకపోవడం వల్ల, నిర్మాణం లేకపోవడం వల్ల ఆ నీరంతా కూడా రహదారులపైనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల ఆ వాహనాలు రాకపోకలకు ఇబ్బంది కలుగుతున్న పరిస్థితి. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ ప్రధాన రహదారి నుంచే ఆ నీరంతా కూడా నిల్వ ఉండిపోయిన పరిస్థితి మనం చూస్తున్నప్పుడు ఏ స్థాయిలో వర్షం కురుస్తుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి రానున్న వారం రోజుల పాటు హైదరాబాద్ కు వానముప్పు ఉందనే మనం స్పష్టంగా చెప్పుకోవాలి. తెలంగాణ ప్రాంతం అంతటా కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం పైన కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి ప్రాంతాల్లో ఇంకా భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. సుమారుగా పది అంటే రెండు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం లోపు కురిసే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికైతే నిపుణులు భావిస్తున్న పరిస్థితి. ఆ ఋతుపవన ద్రోణి ఏదైతే పూర్తిగా చాలా సపోర్టివ్ గా ఉంది, ఇంతకాలం మనం చూస్తూ ఉన్నాం. ఆ ఏదైతే ఋతుపవనాలకు సంబంధించిన గమనం కానీ, వాటి తాలూకు కదలికలు కానీ, వాటి ప్రభావం కానీ ఆ కొంతమేర ఉన్నప్పుడు కూడా గత వారం పది రోజుల నుంచి కూడా ఆ తెలంగాణ ప్రాంతం నిండా అంటే కొన్ని కొంతమేర భారీ వర్షాలు కురిసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ లాంటి మహానగరం కూడా పూర్తిగా ఆ వానతో నిండిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి రానున్న మరో వారం రోజుల పాటు కూడా ఇలాంటి వర్షాలు కంటిన్యూగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు కానీ, లేదంటే అంటే కాలువల పక్కన ఉండే నివాసులు కానీ, లేదంటే కొండ ఏటవాల ప్రాంతంలో ఉండే జనం కానీ అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. దానివల్ల ఆ ప్రజలు అప్రమత్తంగా లేకపోతే ప్రాణాపాయ స్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుందని ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి. దీనికి అనుగుణంగానే హైదరాబాద్ సంబంధించిన అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. కానీ ఏదైతే మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాటి చోట్ల ఈ భారీ నీటి కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. నీట మునిగిన రహదారుల్లో ప్రయాణం చేయకపోతే మంచిదన్న ఆ హెచ్చరికను అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ మనం చూసుకుంటే ఆ ప్రధానంగా ఇంతవరకు చాలా ప్రాంతాల్లో పెద్దగా వర్షాలు లేనట్టుగానే చెప్పుకోవాలి. ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతంలో వర్షాలకు అవకాశం ఉన్నప్పుడు కూడా, అల్పపీడనాలు ఏర్పడుతున్నప్పుడు కూడా ఆ స్థాయిలో వర్షం కురవ కురవని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో సరిపడా వర్షపాతం లేదు. దానివల్ల చాలా చోట్ల వరి నాట్లు కూడా పడని పరిస్థితి అయితే చాలా జిల్లాల్లో కనిపిస్తుంది. అలాంటి వాతావరణం నుంచి ఈ వారం రోజుల్లో గట్టెక్కుతుందా లేదన్న చూడాల్సి ఉంది. ఆ మరో అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది ఆగస్టు పద్నాలుగున. అది పూర్తిగా ఆ దాని ప్రభావం అనేది ఉత్తరాంధ్ర మీద ఉండే అవకాశం ఉందని అంటున్నారు. కోస్తాంధ్ర మీద కూడా ఉండే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడైతే రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ రాయలసీమకు భారీ వర్షపాతం ఉంటుందని అధికారులు సూచన చేస్తున్నారు. ఎందుకంటే సమీప కర్ణాటక ప్రాంతంలో కూడా ఉపరితల ఆవర్తనం అనేది ఒకటి ఏర్పడింది. దాని ప్రభావం వల్ల కూడా రాయలసీమ పైన ఎక్కువగా వర్షపాతం కురవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం ఒకటి ఏర్పడే అవకాశం ఉంది. అది ఈ పద్నాలుగు కల్లా మరింత బలపడుతుందని భావిస్తున్నారు. దానివల్ల కూడా ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా ఆగస్టు పద్నాలుగు నాటికి వాతావరణం పూర్తిగా మారే అవకాశం ఉంది. దానివల్ల ఎక్కువ వర్షాలు కురుస్తాయని నిపుణులు అంచనా వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక పక్కనే ఉన్న యానాం అంటే పాండిచ్చేరిలోని యానాం కూడా యానాం ప్రాంతానికి కూడా వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెప్తారు. ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఆ మొత్తం దేశవ్యాప్తంగా అటు ఉత్తరాదిలో విపరీతంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి మనం చూసాం. ప్రయాగరాజ్లో మొత్తం నీట మునిగిన కాలనీలు మనం చూసాం. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటక, అలాగే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలకు ఈ వారం రోజుల పాటు ఉంటుంది. చాలా చోట్ల అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా, కుంభవృష్టి కూడా కురిసే అవకాశం ఉన్నట్లుగా నిపుణులు అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించిన వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉందని మాత్రం స్పష్టం చేస్తున్నారు. దాక్షాయణి.
Thank you Prasad. ఈ భారీ వర్షానికి సైదాబాద్లోని రెడ్డి కాలనీ పూర్తిగా నీట మునిగింది. ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో స్థానికులు బయటకు రాలేక తీవ్ర భయాందోళనకు గురయ్యారు. భాగ్యలత వద్ద కూడా రోడ్డుపై నీరు నిలవడంతో వాహనాలు నత్తనడకన కదిలాయి. నగరంలోని సికింద్రాబాద్, తార్నాక, అమీర్పేట్, కూకట్పల్లి, మియాపూర్, గచ్చిబౌలి, మెహదీపట్నం, బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, కోటి, అబిడ్స్ దాదాపు అన్ని ప్రధాన ప్రాంతాల్లో వర్షం ప్రభావం చూపింది. రోడ్లన్నీ చెరువులను తలపించడంతో అనేక చోట్ల జనజీవనం స్తంభించింది. సమాచారం అందుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టి వరద నీటిని తొలగించే పనుల్లో నిమగ్నమయ్యారు. గత రాత్రి మాత్రం ఆకాశానికి చిల్లు పడిందేమోనన్న సందేహం కలిగేలా బీభత్సం సృష్టించింది. ఆసిఫ్ నగర్, హయత్ నగర్, అంబర్పేట్, ముషిరాబాద్, బహదూర్పుర, సికింద్రాబాద్, బండ్లగూడ, సైదాబాద్, ఉప్పల్, అల్వాల్ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. రెండు గంటల పాటు కురిసిన భారీ వర్షం కారణంగా దాదాపు అన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. Panjagutta, Ameerpet, L B Nagar, Kukatpally, S R Nagar, Miyapur, Begumpet, Lakdikapul, Khairatabad, Hitech City, Madhapur, మెహదీపట్నంలోని ప్రధాన రహదారులు మోకాళ్ల లోతు వర్షపు నీటితో నిండిపోయాయి. మ్యాన్హోల్స్ పొంగి పొర్లడంతో ప్రయాణికులు కష్టాలు మరింత తీవ్రమయ్యాయి. భారీ వర్షం దాటికి రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. పెద్ద అంబర్పేట్ మొదలు నగరంలోని దాదాపు అన్ని రోడ్లపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్లపై నీటి నిల్వ ఉండడంతో నెమ్మదిగా వాహనాలు కదిలాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.